సార్, అయితే ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములను వేలం వేయొద్దని, అంటే 400 ఎకరాల భూములు ల్యాండ్ అది, ఆ ల్యాండ్ వేలం వేయొద్దని అక్కడ స్టూడెంట్స్ గొడవ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గానే ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన భూమి, దీంట్లో వేరే వ్యక్తుల ప్రమేయం ఏం లేదు అని చెప్పేసి విద్యార్థుల్ని నిరసన చేస్తున్న విద్యార్థులను అరెస్ట్ చేయడం ఇట్లాంటివన్నీ చేస్తుంది సార్. నిజానికి భూమి ఎవరికి చెందింది సార్ ఇది?
ఇది నిజానికి ఏంటంటే మొత్తం అంతా కూడా అంటే ప్రభుత్వ విద్యాలయాల నిర్వహణ కూడా ప్రభుత్వంలో బాధ్యతలో భాగమే. అసలు ఎవరికి చెందింది, అమ్ముకోవడానికి హక్కు ఉందా లేదా అనే దానికంటే కూడా ముందు అసలు దీనికి ఈ స్థలము యూనివర్సిటీ పరిధిలోకి రావడానికి కారణాలు ఏంటి, ఒక చారిత్రకమైనటువంటి కారణాలు, విద్యాపరమైనటువంటి అవసరాలు, వీటిని దృష్టిలో పెట్టుకుని 70స్లోనే ఇందిరాగాంధీ టైంలోనే ఈ యూనివర్సిటీని ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం కింద నెలకొల్పడం జరిగింది. 2000 పైచిలుకు ఎకరాలతోటి, 2400 ఎకరాలతోటి నెలకొల్పినటువంటి విశ్వవిద్యాలయం చాలా ప్రెస్టీజియస్ యూనివర్సిటీ. దానికి కూడా నేపథ్యం ఏంటంటే అంతకుముందు ఈ ఆంధ్ర తెలంగాణకు సంబంధించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం గురించి 1969లో ఉద్యమం జరగడం, జై ఆంధ్ర అంటూ 71లో ఉద్యమం జరగడం, ఈ రెండింటి నేపథ్యంలోని దృష్టిలో పెట్టుకుంటూ విద్యాపరమైనటువంటి అవసరాలను తీర్చేటటువంటి ఒక సెంట్రల్ యూనివర్సిటీ రెండింటిలోని భాగంగానే చూస్తూ ఒక ఉన్నతమైనటువంటి విద్యా సంస్థను నెలకొల్పాలంటూ కేంద్ర ప్రభుత్వ చట్టంతో వచ్చింది. తర్వాత ఈ స్థలాలను కూడా కేటాయించారు. అయితే ఇది యూనివర్సిటీకి రిజిస్టర్ చేశారా లేదా అదంతా, ఎందుకంటే ప్రభుత్వ విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యా సంస్థ కనుక ఆటోమేటిక్గానే సహజంగానే కేటాయించామని చెప్తే సరిపోతుంది కనుక అది జరగలేదు. మధ్యలో ప్రభుత్వాలు ఏం చేసినాయంటే కొంత భూభాగాన్ని వేరే అవసరాల కోసం కేటాయించడం, దాని మీద న్యాయపరమైన వివాదాలు రావడం, ఇటీవల కాలంలో మళ్ళీ ఆ క్లియరెన్స్ కూడా తెచ్చుకోవడం, దాంతో ఆ 400 ఎకరాలని గతంలో వేరే వాళ్ళకి కేటాయించిన స్థలాన్ని ప్రభుత్వానికే చెందిందని చెప్పి చూపిస్తూ ఇప్పుడు వేలానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. నిజానికి ఒక ఆక్రమణలోకి గురైనటువంటిది కానీ, లేదంటే గతంలో అక్రమ కేటాయింపులు జరిగి మళ్ళీ తిరిగి ప్రభుత్వం సొంతం చేసుకోగలిగినటువంటి స్థలాన్ని విస్తృతమైనటువంటి ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. విస్తృతమైన ప్రజా ప్రయోజనాలు అంటే ఏమి వస్తాయి? కామన్గా ఉండేటటువంటి అవసరాలు ఏంటి? ప్రజలకు సంబంధించి విద్యా సంస్థలు నెలకొల్పడం, లేదంటే వైద్యానికి సంబంధించినటువంటి అవసరాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, లేదంటే ఉపాధి కల్పనకు సంబంధించి ఇప్పుడు ఏ ఇంటర్నేషనల్ కంపెనీలో వచ్చి ఇక్కడ మాకు ఒక 100 ఎకరాల స్థలం కేటాయించండి, మీ 10,000 మందికి ఉపాధి ఇస్తామంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు స్థలాన్ని? అటువంటి అవసరాలు అంటే విద్యారంగము, వైద్య రంగము, ఉపాధి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి విషయాలకి కేటాయించాను. కానీ
కానీ అయితే ఇప్పుడు అక్కడ చూస్తుంటే పరిస్థితి అలా లేనట్టు అనిపిస్తుంది సార్. అదేదో రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా దాన్ని.
ప్రభుత్వం కూడా ఎలా అయిపోయిందంటే, ప్రభుత్వం కూడా రకరకాల కారణాలు ఇచ్చే ప్రభుత్వం ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక వ్యాపార సంస్థగా మారిపోయింది. నిజానికి ప్రభుత్వం అనేది 5 ఏళ్ళు 10 ఏళ్ళు మనం ఎన్నుకునేది 5 ఏళ్ల కాలానికి, లేదు ఒకే ప్రభుత్వం వరుసనే 2 సార్లు కొనసాగిన 10 ఏళ్ల కాలానికి. ఈ భూమి మీద అధికారం ప్రజలది. అయితే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఈ భూమి మీద ధర్మకర్తలుగా వ్యవహరించాలి వాళ్ళు. ఈ భూమికి సంబంధించి ఆక్రమణలు జరగకుండా చూడడము, ప్రజా ప్రయోజనాలకు భూమిని కేటాయించడం. ఒకవేళ ప్రైవేటు వ్యక్తులకే లీజుకి ఇచ్చినా 90 ఏళ్ళకే లీజుకి ఎందుకు ఇస్తారంటే తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి 2 తరాలు 3 తరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి వస్తుందని, అంటే ఏ రకమైనటువంటి అవసరాల దృష్ట్యా. అందువల్ల కానీ ఈ ప్రభుత్వాలకి వచ్చినటువంటి చట్టపరంగా లభించినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అమ్మేస్తున్నాయి. నిజానికి ఇక్కడ హెచ్ఎండిఏ అని పెట్టి హెచ్ఎండిఏ చేయాల్సినటువంటి విస్తృతమైన ప్లానింగ్ చేస్తూ నగరానికి విస్తరించేటటువంటి నగర అవసరాలు తీర్చాల్సినటువంటి హెచ్ఎండిఏ గతంలో చూసాం మనం. అదొక రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయడము, కాలనీ లేఅవుట్లు చేయడము, వాటిని అమ్మడము, దాని ద్వారా ఆదాయాన్ని సమకూర్చి ప్రభుత్వానికి ఇవ్వడము, అంటే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్లాగా ప్రభుత్వాలు మారిపోయినాయి. ఇప్పుడు వీళ్ళేమో విపరీతమైనటువంటి వాగ్దానాలు, హామీలు ఇస్తున్నారు. వాటిని నెరవేర్చుకోవడం సాధ్యం కావట్లేదు. దానికోసము తరతరాలకి, అంటే ఇప్పుడు మనం ఉన్నాము, 2-3 తరాలు పోయిన తర్వాత ఏదన్నా ఈ జనరేషన్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ కానీ ఆ తర్వాత జనరేషన్ కానీ పెద్ద అవసరాలు వస్తే ఈ భూములు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు? భూమి అనేది ఏమీ పెరిగేటటువంటిది కాదు.
పెరిగేది కాదు,
డబ్బులంటే ప్రజల మీద పన్నేసి అదనంగా సమకూర్చుకోవచ్చు, కానీ భూమి ఎక్కడి నుంచి తెస్తారు? ఇప్పటికే నిజానికి ప్రాజెక్టుల రూపంలో భూములు సేకరించడం అనేది చాలా కష్టమైపోయింది. ఒకసారి ప్రభుత్వం చేతిలోంచి భూమి కోల్పోతే కనుక తిరిగి ప్రభుత్వమే సేకరించలేని పరిస్థితి. ఇప్పుడు వివిధ రకాలైన ప్రజా ప్రయోజన ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు కానీ, మెట్రో రైలు వంటి ప్రాజెక్టులు కానీ కట్టాలనుకున్నప్పుడు ప్రభుత్వానికి ప్రధానమైనటువంటి సమస్య భూసేకరణే. భూసేకరణ ఎందుకంటే అంత వాల్యూ అయిపోయింది, ప్రజలు ఇష్టపడట్లేదు. అటువంటప్పుడు తన అధీనంలో ఉన్నటువంటి భూమిని కూడా కాపాడుకోలేకపోవడం లేదు. నిజానికి అక్కడ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గరే ఇంకో పెద్ద విశ్వవిద్యాలయానికి దేనికన్నా ఆ స్థలాన్ని కేటాయితే ఎవరు అభ్యంతరం చెప్పరు. Purpose same education.
క్లియర్గా ఉంటుంది.
లేదంటే ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా భారతదేశంలో ప్రవేశపెట్టడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తారు. అటువంటి సంస్థలకి కేటాయించుంటే పర్వాలేదు. కానీ పక్కా వ్యాపార ధోరణితో ఇప్పుడు ఈ 400 ఎకరాలని అక్కడ యావరేజ్ని 30 కోట్ల రూపాయల ఎకరం ఉన్నా సరే ఓ 12,000 కోట్ల రూపాయల వరకు సమకూరుతుందని అంచనాలతోటి,
అయితే ఇక్కడ గవర్నమెంట్ టార్గెట్ వచ్చేసి ఈ 400 ఎకరాలు అమ్మేసి వీళ్ళకి 30,000 కోట్లు రావాలంటే చాలు.
అంటే పక్కా అంటే చాలా అంటే ఈ రంగంలో తలపండిపోయిన సంస్థలు ఆలోచించినట్టు ఆలోచిస్తున్నాయి. ఎందుకంటే 30,000 కోట్ల రూపాయలు అనేది చాలా ఎగ్జాగరేషన్ ఫిగరు. అంటే ప్రభుత్వము అంచనాలు అలా చూపిస్తుంది, కానీ దాంట్లో 50% 30,000 కాదు 12,000 కోట్లు వచ్చినా కూడా ఎకరా 30 కోట్లు అంటే చాలా వాల్యుబుల్గా వచ్చినట్టే లెక్క. ఏదేమైనా 12,000 కోట్ల రూపాయల కోసమన్నా ప్రభుత్వం 400 ఎకరాలు అమ్మేస్తే మళ్ళీ అదే స్థలంలో ఆ ప్రాంతాల్లో ఏదైనా పెద్ద ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్, అంతర్జాతీయంగా వైద్య సంస్థలు కానీ, ఇతరత్ర ఏమన్నా రావాలంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు భూమి? అందువల్ల ప్రభుత్వాలు వ్యాపారం చేస్తున్నాయి. కానీ ఆ వ్యాపారం కూడా ప్రజల కోసం ఉపయోగపడే వ్యాపారం కాకుండా ఈ రోజున అంటే అప్పు చేసి పప్పు కూడా అని గతంలో అనేవారు. ఇప్పుడు అలా కాదు, అమ్ముకుని తినేద్దాం. అప్పు చేస్తే మళ్ళీ కట్టాలి, అప్పు కూడా ఇచ్చేవాళ్ళు లేరు. అందుకని అమ్ముకుని తినేద్దాం, ఈరోజు పండుగ చేసుకుందాం, రేపటి గురించి రేపు ఆలోచించుకుందాం, రేపు ఎవరు అధికారంలోకి వస్తారో వాళ్ళ కర్మ, రేపు పన్నులు కట్టాల్సిన ప్రజల కర్మ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే ఇబ్బందులు పడాల్సింది ప్రజలే. అందువల్ల ఇది అమ్ముకు తినేద్దాం అనేటటువంటి ధోరణి ప్రభుత్వానికి వచ్చింది. ప్రజలు కూడా ఈరోజు మాకు ఏ స్కీములు ఇస్తున్నారు, మా పథకాలు ఏంటి అని ఆలోచిస్తున్నారు తప్ప భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఏం చేస్తారు వీళ్ళు అని ప్రజలు కూడా ప్రభుత్వాలను అడగట్లేదు. అందువల్ల ఖచ్చితంగా ఈ ధోరణి ఇలాగే ముందుకెళ్తుంది. వాళ్ళు కూడా ప్రభుత్వం దాదాపు మీరు చెప్తున్నట్టు 30,000 కోట్లు అయితే అంత పెద్ద మొత్తం, దాదాపు 10వ వంతు బడ్జెట్లో 10వ వంతు సమకూరుతుంది. అందువల్ల ఎన్ని నిర్బంధాలు ఎదురైనా చట్టపరంగా ప్రభుత్వానికి కొన్ని హక్కులు ఉంటాయి కనుక అరెస్టులు చేసన్నా, నిర్బంధం అమలు చేసన్నా ముందుకెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది. రాజకీయంగా కానీ టెక్నికల్గా కానీ దీన్ని అడ్డుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే అక్కడ 30,000 కోట్లు, 20,000 కోట్లు ఊరిస్తున్నాయి. అది ఇమ్మీడియట్ అవసరం ప్రభుత్వానికి. ప్రభుత్వం
అంటే వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఖచ్చితంగా ప్రభుత్వ భూముల్ని అమ్మేసి ప్రజలకు పంచాలి.
ఖచ్చితంగా ప్రజలకు అంటే మాకు ఓట్లేయండి, మేము అధికారంలో ఉంటాము, మీ సొమ్మే మీకు పెడతాము, మీకు మీ తరతరాలకి ఉపయోగపడాల్సినటువంటి ఆస్తిని అమ్మేసేసి మీకు ఈ రోజున సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చేస్తాము. మాకు మేము అధికారంలో ఉంటాం కనుక మా సౌకర్యాలు, మా కరప్షను, మా వ్యవహారాలు మేము చక్కపెట్టుకుంటాము. అందుకోసం దేనికైనా తెగిస్తామనేది. ఇదివరకు ఇటువంటి ఆలోచన ప్రభుత్వాలకు ఉండేది కాదు. వచ్చిన డబ్బుల్ని రకరకాల రూపాల్లో సర్దుబాటు చేయడం, లేదంటే కొత్తగా అప్పు తేవడం ఇలాంటివి చేసేవారు. ఇప్పుడు అవన్నిటినీ పరిధిని మించి రాష్ట్రంలో ఎక్కడ స్థలం అని కేవలం హైదరాబాదే కాదు, ఒకవేళ వాల్యూ ఉంటే కనుక అమ్మకం అయ్యేటటువంటి ప్రాంతాలు ఉంటే అన్ని చోట్ల కూడా అమ్మేయడానికి ప్రభుత్వాలు సిద్ధంగానే ఉన్నాయి.
ప్రభుత్వాలు సిద్ధంగానే. Thank you sir.